బుల్లితెర నటి ప్రియాంక జైన్ బాయ్ ఫ్రెండ్ శివ్ కుమార్ ఈ మధ్య ఒక షోలో ఇద్దరు అమ్మాయిలతో కలిసి షర్ట్ విప్పి డాన్స్ చేస్తూ ఉండగా స్క్రిప్టెడ్ బేసిస్లో ప్రియాంక ఎంట్రీ ఇస్తూ నీకు నాకు బ్రేకప్ అంటూ చేసిన యాక్టింగ్ బాగా వైరల్ అయింది. అయితే అది స్క్రిప్ట్ అని తెలిసినా సరే జనాలు మాత్రం ఆ షోస్ని ఎగబడి చూస్తూ ఉంటారు. ఇకపోతే ప్రియాంక అబ్బాయి అయ్యుండి శివ్ కుమార్ షర్ట్ తీస్తే అంత యాక్టింగ్ చేసావు కదా, మరి అమ్మాయి అయ్యుండి పొట్టి పొట్టి డ్రెస్సులు వేస్తూ నువ్వు ఎక్స్పోజ్ చేయడంలో తప్పు లేదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ మధ్య ప్రియాంక జైన్ డ్రెస్సింగ్ పైన చాలా నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ప్రియాంక ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ పైన ఒక షోలో హాజరవుతూ ఆ షోలో భాగంగా పొట్టి పొట్టి డ్రెస్సులు వేయటంతో రెమ్యునరేషన్ కోసం ఇలా చేస్తున్నావా ప్రియాంక, నువ్వు పద్ధతిగా ఉంటే చాలా బాగుంటావు, జానకి కలకనలేదు సీరియల్లో జానకి పాత్రలో ఎంతగా తెలుగు ఆడియన్స్కి చేరువయ్యావో మర్చిపోవద్దు, పద్ధతిగా ఉంటేనే అనేక ఆఫర్స్ వస్తాయి, ఇలా ఉంటే మాత్రం కొద్ది రోజుల్లో నీకున్న నేమ్ ఫేమ్ పోతుంది అనే కామెంట్స్ చేస్తున్నారు. బిగ్ బాస్ తరువాత మొత్తం ఎక్స్పోజింగ్ చేస్తూ గ్లామర్ డోస్ని పెంచేసింది ప్రియాంక అనే సంగతి అందరికీ తెలిసిందే. అలానే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ ఆమె బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేస్తుంది. మరి ప్రియాంక జైన్ డ్రెస్సింగ్ అవుట్ఫిట్ కోసం మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ చెప్పండి.